హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మేము మొన్నైతే ధర్మస్థలం వెళ్ళిన వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా, దాని రిలేటెడ్ కంటిన్యూషన్ వీడియో అన్నమాట. ఇప్పుడు అయితే కుక్కీలో అయితే రిటర్న్ అయిపోయామండి. ఈ కుక్కీ వచ్చేసి కర్ణాటకలో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం అన్నమాట. చాలా చాలా ప్రసిద్ధమైంది. ఫస్ట్ అయితే ధర్మస్థలంలో ఆ శివయ్యని దర్శించుకుని కుక్కీ వచ్చి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ టెంపుల్తో పాటు చూడాల్సిన ఏమిటంటే నేచర్ అండి, చాలా బాగుంటుంది. ఎటు చూసిన గ్రీనరీయే, ప్రకృతితో కప్పబడి ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మేమైతే పొద్దున్నే ఇంకా ధర్మస్థలం అయితే వెళ్ళి ఇంకా మధ్యాహ్నం ఆ టైంకి అయితే హోటల్కి అయితే వచ్చేసామండి. టైం అయితే 4 వస్తుంది. ఇంకా మేము హోటల్లో కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. ఇక్కడ మేము దిగిన మహామాయ హోటల్ అయితే చాలా బాగుందండి. అకామిడేషన్ అది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా బాబు అయితే చాలాసేపు ఆడుకున్నాడు, తనైతే ఫుల్ హ్యాపీ మాట. ఇంకా మేము కూడా కాసేపు రెస్ట్ తీసుకుని ఇక్కడ వచ్చి బయట బాల్కనీ వ్యూ అయితే చూస్తూ కాసేపు అలా కాఫీ అయితే తాగామన్నమాట. వ్యూ అది చెప్పాను కదండి ఆల్రెడీ, చాలా ఎక్సలెంట్గా ఉంటుందని. ఇంకా మేమైతే 6 ఆ టైం కల్లా ఫ్రెష్ అప్ అయిపోయి గుడికైతే వచ్చేస్తున్నామన్నమాట. ఈ గుడికి చాలా చాలా చరిత్ర, చాలా మహిమగల క్షేత్రం. ఇంకా హోటల్ నుంచి మాకు ఇక్కడికి రావడానికి ఇంచుమించుగా ఒక పావు గంట టైం అయితే పడుతుందండి. ఇంకా వెహికల్స్ ఏమీ లేకపోవడంతో మేము నడుచుకుంటూ అయితే ఇంకా గుడికైతే వచ్చేసాం. ఇంకా స్వామివారిని ఎప్పుడెప్పుడు చూద్దామని అనిపించింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం, నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది అన్నమాట. ఇక్కడ దగ్గరలో కూడా హోటల్ రూమ్స్ అనేవి ఉంటాయండి, కాకపోతే మనం ఆన్లైన్లో ముందే బుక్ చేసుకోవాలి. ఇక్కడ అయితే మేము గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఈ గుడి చరిత్ర ప్రకారం అయితే 5000 సంవత్సరాల క్రితం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వెలిసారని ప్రతీతండి. ఇక్కడ గుడి ఎప్పుడు కూడా పాజిటివ్ వైబ్రేషన్సే ఉంటాయి. ఇక్కడైతే ఇంకా ఇంకా ఉండాలనిపించిందండి. చాలా చాలా బాగుంది అన్నమాట. ఎంత కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. మేము వెళ్ళే టైంకి కరెక్ట్గా స్వామివారికి హారతి అయితే జరుగుతుంది. ఒక అరగంట సేపు అయితే లైన్ అంతా కూడా నిలిచిపోయిందన్నమాట. ఇంకా మేమైతే స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకున్నాం. దర్శనం కూడా లోపల చాలా బాగా జరిగింది. ఇంకా ఆ గుడిలోనే పక్కన అమ్మవారి గుడి, శివుడి గుడి ఉంటుందండి. అవన్నీ కూడా దర్శించుకుని తీర్థప్రసాదాలు తీసుకుని బయటికైతే వచ్చామండి. ఇక్కడైతే చాలామంది ఒకవేళ రూమ్స్ దొరకలేని వాళ్ళు ఉంటే అక్కడైతే పడుకుంటున్నారన్నమాట ఆ గుడి ప్రాంగణంలో. అది ఇంకా మేమైతే బయటకు వచ్చేసాం. ఇక్కడ చిన్న చిన్నగా ఇలా షాప్స్ అయితే ఉన్నాయండి. అంతేకాకుండా గుడి దగ్గరలోనే ఇక 2-3 హోటల్స్ అయితే ఉన్నాయన్నమాట. మనమైతే దూరంగా ఫుడ్ కోసం అయితే ఇబ్బంది పడక్కర్లేదు. ఇంకా మేమైతే పొద్దున్నే గుడికి వెళ్తున్నాము. ఇదేంటంటే అశ్లేష బలి పూజ, నాగప్రతిష్ఠ పూజ అవి ఉంటాయన్నమాట. మనం పొద్దున్నే 6ంటికి వెళ్ళిపోయి టికెట్లు అయితే తీసుకోవాలి. ఇంకా మా వారైతే వెళ్ళి పూజ కోసం టికెట్లు అయితే తీసుకున్నారు. ఇంకా మేమైతే 6:30 టైంకి ఇంకా రెడీ అయ్యి ఇంకా గుడికైతే వెళ్తున్నాం అన్నమాట. పూజ స్టార్టింగ్ బ్యాచెస్ అయితే ఇస్తారండి. 6:30కి ఒక పూజ, 8ంటికని. నాకు టైం స్లాట్ అంతైతే గుర్తులేదు. ఇలా 3 షిఫ్ట్లు అయితే ఉంటాయి. మనకి ఏది వీలుంటే అది ఆ రోజు పొద్దున్నే అయితే మనకి టికెట్ అయితే తీసుకోవాలి. ఆన్లైన్లో అయితే ఇవ్వనని చెప్పారు. అలాగే నైట్ కూడా వెళ్ళాం కదా, అప్పుడు కూడా ఇవ్వరంట, మార్నింగే ఇస్తారంటండి. అది మాత్రం మనం ఫాస్ట్గా వెళ్ళి టికెట్స్ అయితే తీసుకోవాలి. ఇంకా పిల్లలకి లేట్ అవుతుందేమో అని చెప్పేసి వాళ్ళకి టిఫిన్ అయితే ఇప్పించేసి ఇంకా నేను కూడా త్వర త్వరగా గుడిలోకి అయితే వెళ్తున్నాను అనమాట. పూజ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ స్వామివారు అయితే విశేషంగా ఇలా విగ్రహం అయితే లోపల ఇలా ఉంటుందండి.
ఫస్ట్ కిందైతే
ఆ పరమేశ్వరుని శివలింగం ఉంటుంది, తర్వాత ఆదిశేషుడు, ఆ పైన వాసుకి ఉంటాడు, ఆ పైన నెమలి వాహనమైన సుబ్రహ్మణ్య స్వామి అయితే దర్శనమిస్తారండి. విగ్రహం చాలా చాలా అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే ఇంకా మేము లోపలికి వచ్చాక పూజ స్టార్ట్ చేసే ముందు ఇలా సంకల్పం అయితే చెప్తారు. ఇక్కడ లోపల పంతులు గారు అయితే ఉంటారండి. మనం ఏదైనా మనసులో కోరిక కోరుకుంటే ఆ సంకల్పం ఇస్తే మనల్ని ఆస్వాదించి ఇంకా పూజ అయితే చేస్తారన్నమాట. ఇంకా పూజ అది అయ్యాక గుడి వెనకాలించి ఇక్కడ ఆది సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉంటుందండి. కంపల్సరీగా కుక్కి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడంతో పాటు ఇక్కడ ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని కూడా దర్శించుకుంటేనే మనకి ఇక్కడ సంపూర్ణ ఫలితం అయితే వస్తుంది.
కుక్కి అంటే సంస్కృతంలో గుహ అని అర్థం అన్నమాట. చరిత్ర పురాణాల ప్రకారం గరుత్మంతుడికి భయపడి వాసుకి సర్పం ఒక గుహలో ఉండి తపస్సు చేస్తుంది. అది బిల్వద్వార అంటారండి. అప్పుడు శివుడు ఆ తపస్సుకి మెచ్చి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వస్తారు, నీకు అండగా ఉంటారని చెప్పి అభయం ఇస్తారన్నమాట. అలా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వచ్చి వెలిసారండి. అదే ఇది మాట. ఫస్ట్ అయితే ఆది సుబ్రహ్మణ్య స్వామి గుడిలో అయితే లోపల గర్భాలయంలో స్వామివారు పాము పుట్టపైన దానిపైన వాసుకి కాపాడటాని కోసం ఆదిశేషుడై వెలిసారన్నమాట. ఈ గుడి కూడా చాలా అత్యద్భుతంగా ఉందండి. లోపల కట్టడాలు కూడా చాలా బాగా పురాణ కాలంలో ఆర్కిటెక్చర్ అంతా మనం చూడొచ్చు గుడి లోపల. ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడే ఫస్ట్ వెలిసారని చెప్పి ఈ గుడికి ఆది సుబ్రహ్మణ్య స్వామి గుడి అని అంటారు. ఈ గుడికి ఆనుకుని ఇలా పక్కన కుమార ద్వారా ప్రవహిస్తూ ఉంటుంది. చాలా బాగుందండి ప్లేస్ అయితే. కంపల్సరీ భక్తులు ఇక్కడికి వచ్చి కాసేపు అయితే టైం స్పెండ్ చేస్తున్నారు. మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. మేము కూడా కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ చాలాసేపు కూర్చున్నాం. పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ చెప్పాలంటే లేని మొక్కలంటూ లేవండి. ఇక్కడ పెద్ద పెద్ద వక్క చెట్లు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ ప్రవహిస్తున్న నీరైతే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలా దూరం ఇదైతే ఆనుకుని ఉంది. కుక్కీలో ఇంకా చూడవలసిన ప్లేస్ వచ్చేసి మహీనది అండి. అక్కడ కంపల్సరీగా భక్తులు వెళ్ళి స్నానం ఆచరించి సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆది సుబ్రహ్మణ్య స్వామి గుడికి కొంచెం ముందు బిల్వధార కూడా ఉందండి. అక్కడ వాసుకి అయితే గరుత్మంతుడి కోసం తప్పించుకుంటానికి తపస్సు చేసిన ప్లేస్ మాట. మాకు ఇంకా టైం కుదరక మేము ఇక్కడే కాసేపు ఉండి ఇంకా గుడికి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇలా దారి మధ్యలో రకరకాలుగా షాప్స్ అయితే ఉన్నాయండి. గుడి వెనకాల వైపైనా ఇక్కడ తిరునాళ్ళు ఎలా పెడతారు అలాగే చాలా షాప్స్ అయితే ఉన్నాయండి ముందుకంటా కూడా లోపల నుంచి. ఇవన్నీ చూసుకుంటూ మేము ఇంకా ఎలా అయితే వచ్చామో అలా గుడికైతే వెళ్ళిపోయామన్నమాట. కరెక్ట్గా మేము వెళ్ళే టైం వచ్చేసి 12 అయిందండి. 12ంటికి అక్కడ నాగప్రతిష్ఠ పూజ అనేది జరుగుతుందన్నమాట. ఈ మధ్యనైతే టైమింగ్స్ అవి చేంజ్ చేశారంట. మేము వెళ్ళే టైంకి అప్పుడు మధ్యాహ్నం 12ంటికి అయితే పెట్టారు. అక్కడే ఇంకా అందరూ కూడా చాలాసేపు ఈ పూజ కోసం వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ బ్యాచ్ అయినా పూజ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అలా అక్కడే కూర్చుని స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఇంకా ఆ పూజ కూడా చూసుకుని ఇంకాసేపు గుళ్ళో కూర్చున్నామండి. ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయంటే గుడంతా కూడా. ఈ గుడి విశేషత ఏంటంటే ముఖ్యంగా సంతానం కొరకు చాలామంది మొక్కుకుంటారండి. కంపల్సరీగా అవన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాకుండా మనసులో ఏదైనా కోరుకుంటే అవన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట. ఈ స్వామి అనుగ్రహం మన అందరిపై ఉండాలని ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ గుడి ఆనుకుని పక్కనే అన్న సంతర్పణ ఎప్పుడు పొద్దున్న సాయంత్రం కూడా స్వామికి చేస్తూ ఉంటారంటండి. మేము కూడా ఇలా అన్న సంతర్పణకు వచ్చి ఇలా భోజనాన్ని ప్రసాదం కింద స్వీకరించడం చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ చాలామంది ఇంచుమించుగా ప్రతి భక్తులు వచ్చి ఇక్కడైతే ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. నాకు ఈ వ్లాగ్ని ఇలా నూతన సంవత్సరం అప్లోడ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. తర్వాత మేమైతే భోజనం చేశాక హోటల్కి అయితే వచ్చేసి కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నామండి. ఇంకా రూమ్ని అయితే 7:00కల్లా వెకేట్ చేసేసాం. ఇంచుమించుగా ట్రైన్ వచ్చేసి సుబ్రహ్మణ్య రోడ్లో ఉంటుందండి స్టేషన్ ఇది. 8:30కి అయితే వెళ్ళిపోయామన్నమాట. 9:00కల్లా ట్రైన్ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా స్వామివారిని దర్శించుకుని ఇంకా పొద్దున్నే 6-7:00కల్లా ఇలా బెంగళూరు అయితే రీచ్ అయిపోయాం. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.